వికారాబాద్ జిల్లా కొడంగల్లో ముస్లిం సోదరులు రంజాన్ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఆనందోత్సాహాలతో ఒకరినొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆలింగనాలు చేసుకున్నారు. షీర్ ఖుర్మా, డ్రై ఫ్రూట్స్, బిర్యానీ వంటి తదితర వంటకాలతో పండుగను జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఖైసర్ నివాసంలో minority town president Mohammed Irfan, Mohammed Imran, K T R social media మాజీ కౌన్సిలర్ మధుసూదన్ యాదవ్, మాజీ జడ్పీటీసీ కోట్ల యాదగిరి, మహేందర్ రెడ్డి, జాహిద్ అమన్ తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదట రంజాన్ పండుగ సందర్భంగా మైనార్టీ సోదరి సోదరులందరూ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత నెల రోజుల నుంచి ఉపవాస దీక్షలు చేసి పవిత్రమైన రంజాన్ పండుగ ఈరోజు దేశమంతటా ప్రపంచమంతటా జరుపుకుంటా ఉన్నారు. దాని సందర్భంగా సోదరి సోదరులు అందరూ కూడా రంజాన్ శుభాకాంక్ష పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.